Hi friends, astronauts స్పేస్లో మల విసర్జన ఎలా చేస్తారు, మూత్రం ఎలా పోస్తారు, ఆ మలాన్ని ఎలా సేకరిస్తారు, మూత్రాన్ని ఎలా సేకరిస్తారు, ఆ విషయాలు మనం క్రితం వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ వీడియోలో నేను మాట్లాడేటప్పుడు చెప్పాను, అంతరిక్షంలో సాలిడ్ వేస్ట్ అంటే మానవ మలాన్ని సేకరించిన తర్వాత దాన్ని ఏం చేయాలి అన్న ప్రశ్న వస్తుంది. అంటే వేస్ట్ మేనేజ్మెంట్ ఇన్ space, అంతరిక్షంలో మలం యొక్క నిర్వహణ ఏంటి అంటే రెండు రకాలుగా మలాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా దాన్ని నిర్వహించాలి అన్నది ఆలోచిస్తారు. ఒకటి భూమి మీదకి తిరిగి తీసుకురావడం, రెండోది అంతరిక్షంలోనే కాల్చేయడం. ఎలా కాలుస్తారు, ఇది ప్రశ్న. భూమి మీదకి తీసుకురావాలి అంటే ఏంటండి, వాటిని బ్యాగుల్లో భద్రపరుస్తారు. భద్రపరిచి అది కూడా బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ ఉంటాయి, దుర్వాసన రాకుండా ఎయిర్ ఫిల్టర్స్ ఉంటాయి, ఆ టెక్నాలజీ కానీ మొత్తం వాడతారు. మొత్తం బ్యాగ్స్ లోపల స్టోర్ చేసి అవన్నీ అదే స్పేస్ షిప్ లోపల ఒక చోట భద్రపరుస్తారు. నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు భూమి మీదకి వచ్చేటప్పుడు వాటన్నింటినీ వీళ్ళ స్పేస్ షిప్లో లేదా వీళ్ళు వచ్చే వీళ్ళ క్యాప్సూల్లో తీసుకొని వెనక్కి వస్తారు. ఇది మనకు స్ట్రైట్ ఫార్వర్డ్గా అర్థమవుతోంది. కానీ అంతరిక్షంలో కాల్ చేయాలి అంటే ఏం చేయాలి? ఇప్పటివరకండి ISS అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆస్ట్రోనాట్స్ వాళ్ళ మలాన్ని వాక్యూమ్ సీల్డ్ బ్యాగ్స్లో భద్రపరుస్తారు. ఆ బ్యాగ్స్ చాలా టైట్గా పూర్తిగా సీల్ చేయబడి ఉంటాయి. సో that మలం అనేది బయటకు వచ్చి అంతరిక్షంలో తేలడము అలాంటిది జరగదు. ఆ బ్యాగ్స్ను ప్రోగ్రెస్ కార్గో షిప్ అనే ఒక వేస్ట్ మేనేజ్మెంట్ మాడ్యూల్లో దాచిపెడతారు. ఒక్కోసారి ఆ కార్గో షిప్ నిండిన తర్వాత దాన్ని భూమి వైపుకు వదిలేస్తారు. అది భూమి యొక్క వాతావరణంలో ప్రవేశించినప్పుడు, అంటే ఒక రకంగా రీఎంట్రీ అని చెప్పుకోవాలి, వచ్చినప్పుడు అత్యంత వేడి 1600 డిగ్రీ సెల్సియస్ ఉంటుందండి. భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు 1600 డిగ్రీ సెల్సియస్ వేడి వల్ల అది పూర్తిగా దహనమైపోతుంది. ఈ విధానం వల్ల భూమి మీద పడకుండా ఎక్కువ ఎత్తులోనే వ్యర్థాలను కాల్చిపారేస్తుంది, వాతావరణమే కాల్చిపారేస్తుంది వాటిని. ఇక నెక్స్ట్ భవిష్యత్తులో కొత్త టెక్నాలజీస్ ప్రవేశపెడుతూ ఉన్నారు. nasa కొత్త టెక్నాలజీస్ను డెవలప్ చేస్తుంది. వాటిలో రెండు టెక్నాలజీస్ ఉన్నాయి. ఒకటి ప్లాస్మా గ్యాసిఫికేషన్ అనే ఒక టెక్నిక్, రెండోది మైక్రోబియల్ బయోరియాక్టర్స్ అని చెప్పి రెండోది అనమాట. ప్లాస్మా గ్యాసిఫికేషన్ అనేది మలాన్ని ప్లాస్మా శక్తిగా మారుస్తుంది. అటువంటి ఒక టెక్నాలజీని డెవలప్ చేస్తుంది nasa. అలాగే రెండోది మైక్రోబియల్ బయోరియాక్టర్స్ అంటే వ్యర్థాలను మళ్ళీ ఉపయోగించుకోవడం ఎలా అన్న ఆలోచన. అంటే ఆ సాలిడ్ వేస్ట్ని తీసుకెళ్లి పడేయకుండా మలాన్ని దాన్ని ఎట్లా మళ్ళీ ఉపయోగించుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. దానికోసం అని చెప్పి కొన్ని రకాల జీవక్రిములు, మైక్రోబ్స్, వాటిని ఉపయోగించి దాన్ని ఎట్లా మళ్ళా ఉపయోగించాలి అన్నది ఆలోచిస్తూ ఆ డైరెక్షన్లో దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఓకే, సో సింపుల్గా చెప్పాలి అనంటే మలాన్ని అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ స్పేస్ షిప్లో సీల్డ్ బ్యాగ్స్లో, వాక్యూమ్ టైట్ సీల్డ్ బ్యాగ్స్లో నిల్వ చేస్తారు. అలాగే ప్రోగ్రెస్ కార్గో షిప్ లాంటి ఒక భాగం ఉంటుంది, అంటే వ్యర్థ పదార్థాలను పంపించే ఒక నౌక అని చెప్పి అనుకోండి, దాచి ఆ వేస్ట్ని మొత్తం భూమి వైపుకు పంపిస్తారు. అంటే దాన్ని మోసుకొని రావాల్సిన అవసరం కాదు, భూమి వైపు పంపిస్తారు. భూ వాతావరణంలోకి అది ప్రవేశించగానే ఆ టైంలో ఈ వేస్ట్ మొత్తం ఆటోమేటిక్గా కాలిపోతుంది. ఎందుకంటే space నుంచి ఏదైనా సరే ప్రచండ వేగంతో ఒక వస్తువు, ఒక ఆబ్జెక్ట్ దూసుకొని వస్తోందంటే భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశించగానే ఆ ఫ్రిక్షన్ దెబ్బకే 1600 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత అక్కడ పుడుతుంది, ఆ దెబ్బకే అది కాలిపోతుంది. సో ఇది జరుగుతుందన్నమాట. సో భవిష్యత్తులో మరిన్ని కొత్త కొత్త టెక్నాలజీస్ ఉపయోగించి వ్యర్థాలను మరింత ఉపయోగకరంగా మార్చే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి పూర్తిగా నాశనమయ్యే న్యాచురల్ ఇన్సినరేషన్ ప్రాసెస్ అని చెప్పి పిలవచ్చు. సో మరిన్ని విషయాలు మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. అంతరిక్షంలో మూత్రాన్ని శుద్ధి చేసి నీళ్లుగా మారుస్తారు అని చెప్పాను నేను నా మొదటి వీడియోలో. ఎలా మారుస్తారు, అసలు ఏం చేస్తారు, దాని గురించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.